చికెన్ అంటే లొట్టలేసుకుని తినేవాళ్లు చాలా మందే ఉన్నారు. చికెన్ ముక్క లేనిదే ముద్ద దిగదు కొందరికి. నాన్ వెజ్ వాడకం ఈ మధ్య బాగా పెరిగిపోయింది. చికెన్ రేట్లు కూడా పెరుగుతూనే ఉన్నాయి. అయితే చికెన్ను మూడు పూటలా తినేవారిలో కూడా కొందరు దాని కాలేయాన్ని, అదేనండి లివర్ని తినడానికి ఇష్టపడరు. అందుకే చికెన్ షాపుల్లో లివర్ని వేరుగా అమ్ముతుంటారు. కొన్ని చోట్లయితే చికెన్ రేటు కంటే లివర్ రేట్ తక్కువగా ఉంటుంది. కానీ వాస్తవానికి చికెన్ తినడం వల్ల కంటే కూడా చికెన్ లివర్ తినటం వల్లే ఎక్కువ ప్రయోజనాలున్నాయి. చికెన్ లివర్ తినటం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలున్నాయి. చికెన్ కాలేయం విటమిన్లు మరియు ఖనిజాలను అందించే ఆహారం. ఇందులో అధిక మొత్తంలో ప్రోటీన్ ఉంటుంది. 100 గ్రాముల కాలేయం 17 గ్రాముల ప్రోటీన్ను అందిస్తుంది. చికెన్ లివర్ మన కాలేయాన్ని కాపాడుతుంది. రక్తహీనత వంటి సమస్యలతో బాధపడేవారు కాలేయం తినటం మంచిది. ఇందులో ఉండే విటమిన్ B12 రక్తహీనతతో పోరాడుతుంది. చికెన్ లివర్ మన కంటి చూపును మెరుగుపరుస్తుంది. మన చెడు ఆహారపు అలవాట్ల వల్ల తరచుగా కంటి చూపు తగ్గుతుంది. కానీ కాలేయంలో లైకోపిన్ మరియు బీటా కెరోటిన్ పుష్కలంగా ఉంటాయి. ఇవన్నీ దృష్టి శక్తిని పెంచుతాయి. ఇందులో విటమిన్ ఏ కూడా పుష్కలంగా ఉంటుంది. చికెన్ కాలేయంలోని రిబోఫ్లోవిన్ మానవుల శరీర కణజాలాల్లో సమస్యలను తొలగించటంలో సహాయపడుతుంది. ఇది లోపిస్తే శరీరంలో రకరకాల అనారోగ్య సమస్యలు వస్తాయి. చికెన్ కాలేయం తినటం వల్ల మానవుల శరీర కణజాలం బాగుంటుంది. చికెన్ కాలేయాన్ని తినటం వల్ల సంతానలేమి సమస్యలను కూడా దూరం చేసుకోవచ్చు. ఇది సంతానోత్పత్తిని పెంచడానికి సహాయపడుతుంది. చికెన్ లివర్ పురుషులలో టెస్టోస్టెరాన్ స్థాయిలను పెంచుతుంది. అంటే పురుషుల లైంగిక సామర్థ్యం మెరుగవుతుందన్నమాట. ఒత్తిడి అనేది నేటి జీవనశైలిలో భాగమైపోయింది. కానీ చికెన్ లివర్ తినటం ద్వారా మీరు మీ ఒత్తిడిని తొలగించుకోవచ్చు. బరువు తగ్గాలనుకునేవారు కూడా చికెన్ కాలేయాన్ని తినొచ్చు. ఎందుకంటే 100 గ్రాముల చికెన్ లివర్లో 116 క్యాలరీలు మాత్రమే ఉంటాయి. పిల్లలలో రక్తహీనత పోగొట్టడానికి కూడా కాలేయం సహాయపడుతుంది. కాలేయంలో vitamin A, vitamin B12, selenium, copper, folic acid మరియు ఐరన్ ఉంటాయి. కాబట్టి ఈసారి చికెన్ కొనడానికి వెళితే లివర్తో పాటుగా చికెన్ కొనడం మర్చిపోవద్దు.